ఇచ్చంపల్లికి షరతులతో ఓకే. ఇచ్చంపల్లికి మన తెలంగాణ ప్రభుత్వం ఓకే చెప్పింది. ఓకే అంటే కొన్ని షరతులు విధించింది. ఏంటి అంటే రెండు వందల టీఎంసీల వరద జలాల వినియోగానికి అవకాశం ఇవ్వాలి, వరద జలాలని వాడుకోవడానికి అవకాశం ఇవ్వాలి. దాంతోపాటు గోదావరి కావేరి వాటాను ఎక్కడైనా వాడుకునే స్వేచ్ఛ కల్పించాలి. రెండు రిజర్వాయర్లను కేంద్రమే కట్టాలి. తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలతో చేపట్టే ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి కేంద్రానికి తేల్చి చెప్పిన తెలంగాణ. జలసౌధలో సమావేశమైన ఎన్డబ్ల్యూడిఏ కమిటీ. ఎన్డబ్ల్యూఏ కమిటీ ఏమంటుంది? రాష్ట్రాలు పెద్ద మనసుతో అంగీకరించాలని చెప్పేసి చెప్తుంది. అయితే ఇచ్చంపల్లికి ఓకే చెప్పారు, కానీ ఇచ్చంపల్లికి దిగువనున్న సమ్మక్క సారక్కది ఏదైతుందో అక్కడ దానికి ఎటువంటి నష్టం జరగద్దు అని చెప్పేసి అధ్యయనంలో అంటే అక్కడ పరిశీలించినాక అది అక్కడ ఏం జరగదు దిగువ ఉన్న ప్రాజెక్టులకు అని రిపోర్ట్ వస్తేనే మేము అనుమతులకు ఓకే, లేకుంటే మేము ఓకే కాదు. మాకెక్కడ కూడా ఒక్క చుక్క నీరు కూడా నష్టం జరగొద్దు, జరిగితే మేము దేనికి ఒప్పుకోమని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది.